Hi, welcome to my channel Homemaker Lifestyle. తిరుపతిలో చేసుకునే స్పెషల్ పప్పు కూర అండి, వేయించిన పప్పు కూర. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమాటాలను, ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాష్ చేసుకోవాలి. పప్పును మనము నానబెట్టుకోకూడదు, ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఎండుమిరపకాయలు మీ కారానికి సరిపడినట్లు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఎండుమిరపకాయలు రంగు మారేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనము కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పును కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో ఇలా మీడియం ఫ్లేమ్లోని పప్పును మాత్రం బాగా వేయిస్తూ ఉండాలి. కొంచెం పసుపు వేసుకొని మరికొద్దిసేపు వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత చింతపండు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కుక్కర్లో 3 కానీ 4 విజిల్లు వచ్చేంత వరకు మనము పప్పును ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకొని చల్లారనిచ్చి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పప్పును మెదుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా త్వరగా కూడా అయిపోద్ది ఈ పప్పు కూర అయితే. ఇలా మెదుపుకున్నాక పోపు వేసుకోవాలి. పోపుకు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపు వేసుకుంటే పప్పు కూర అయితే రెడీ. తగినంత వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే వేయించిన పప్పు కూర అయితే రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.